ప్రస్తుత పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థలో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావు అన్నారు. జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో గుంటూరులో జరిగిన పోలీస్ సంస్కరణల చర్చా కార్యక్రమంలో ఏబీ వెంకటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు, వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి పాల్గొన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ అధికారాన్ని అడ్డుపెట్టుకుని పోలీసులతో చేయకూడని పనులన్నీ చేయించారని ఏబీవీ మండిపడ్డారు. అమాయకులు, సామాన్యులపై కక్షపూరితంగా తప్పుడు కేసులు పెట్టించి పోలీస్ వ్యవస్థను నాశనం చేశారని ఆరోపించారు.
ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు సాగించినటువంటి పరిపాలనలో చట్టాలని, పోలీసు శాఖని పూర్తి స్థాయిలో దుర్వినియోగపరిచారు. పదమూడు సంవత్సరాల నుంచి ఛార్జ్షీట్ వేసినప్పటికీ కూడా ఒక్క అంగుళం కూడా తన కేసులను ముందుకు కదల్చకుండా, గత ఏడు సంవత్సరాలుగా కోర్టుకి హాజరు కూడా కాకుండా ఉన్న చట్టాలని, చట్టాల్లో లోపాలని, న్యాయ వ్యవస్థని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి గారు సాగిస్తున్నటువంటి అవహేళనా కార్యక్రమం చూసిన తర్వాత ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద, చట్ట వ్యవస్థల మీద నమ్మకాలు కోల్పోయేటటువంటి పరిస్థితి కలుగుతోంది. దాని విషయంలో కూడా చర్యలు తీసుకోవాల్సిందేనని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రజా సంఘాలని కోరుతున్నాం.